ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం క్రిస్మస్ యేసయ్య వెలుగు. క్రిస్మస్ యేసయ్య వెలుగు. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం. ఆ యేసుప్రభువారు ఈ రీతిగా సెలవిచ్చారు, నేను లోకమును వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకట్లో నడవక జీవపు వెలుగు అయ్యుండునని వారితో చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించుగాక. దేవుని బిడ్డలు, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరొక డిసెంబర్ నెలలో మనం ప్రవేశించడానికి ప్రభు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ప్రభును స్తుతిస్తున్నాం. మరొకసారి మన ప్రభువారి యొక్క జన్మదినాన్ని మరి లోకమంతా ప్రచ ప్రచురం చేయటానికి ఆ దేవుడు ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చిన ప్రభువును బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాం. దేవుని వాక్యమైన పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశోధించినప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారు ఏ మతాన్ని స్థాపించుటకు రాలేదన్న విషయం బోధపడుతుంది. యేసు ప్రభు మరో పేరుంది, ప్రేమాస్వరూపి. యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు శిష్యు తన శిష్యులకు తను వెంబడించే జనులకు అనేక సత్యాలు ప్రియప్రభు వారు బోధించారు. అందులో చాలా ప్రాముఖ్యమైన మాట, నేను లోకమునకు వెలుగునన్నాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండు వచ్చి. అంతేకాదు, మీరు లోకమునకు వెలుగే ఉన్నారని ఆయన వెలుగుగా ఉండటం మాత్రమే కాదు, మీరు కూడా అంటే ఆయన వెంబడించి ఆయనను దేవునిగా రక్షకును అంగీకరించినటువంటి మనల్ని కూడా మీరు వెలుగే ఉన్నారని మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ప్రభువారు సెలవిచ్చారు. లోకంలోని చిమ్మ చీకటిని తరిమి కొట్టాలంటే ఒక చిరుదీపం చాలు కదా. మరి ప్రభువారు మీరు లోకంలో ఉప్పై ఉన్నారని మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆ పదమూడు వచ్చిన ప్రభువారు పలికారు. వంద కిలోల వంటకం తయారు చేటుకు అందులో వంద కిలోల ఉప్పు ఎవరు వేయరు కదా. వంటకం వంద కిలోలదైనా దానికి సరిపడా గరిటంత ఉప్పు వేస్తారు. దాంతో వంటకం చాలా రుచిగా మారిపోతుంది. అలాగే దేవుని బిడ్డలమైనటువంటి మనము, క్రైస్తవులమైనటువంటి మనం అధిక సంఖ్యలో ఉండాలని ప్రభు కోరలేదు, కానీ కొద్దిమంది అయినా ఉప్పు వలె సారవంతంగా ఉండాలని ప్రియ ప్రభు వారు కోరుతున్నాడు. ఆ వెలుగు వలె లోకానికి వెలుగుగా క్రీస్తు ప్రభు యొక్క వెలుగును ప్రకాశించే బిడ్డలుగా ఉండాలని ప్రభువారు కోరుతున్నారు. యేసు ప్రభు ఈ లోకానికి ఏ మతాన్ని స్థాపించడానికి రాలేదండి. ప్రభువారు ఇలాగ అన్నాడు, నేను మార్గమును సత్యమును, నేనే మార్గమును సత్యమును జీవనం అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం. యేసు ప్రభువారు మత మార్పిడికి చాలా విరోధంగా ఉన్నట్లు దేవుని వాక్యం చూస్తున్నాం. ఆయన వేషధారులను మత మార్పిడి చేసేవారిని గద్దించాడు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతంలో కలుపుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చేదరు. అతడు కలిసినప్పుడు అతను మీకంటే రెండంతలుగా నరకపాత్రులుగా చేదురని మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదిహేను వచనంలో ప్రభువారు సెలవిచ్చారు.
యేసు ప్రభు వారు మతాన్ని స్థాపించడం రాలేదు. ఆయన మత మార్పిడి విరోధంగా ఉన్నాడు అనుటకు ఈ మాటని నిదర్శనం. యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు ఒక పుట్టుగుడ్డివాడిని స్వస్థపరిచాడు. వాడు పుట్టుకతోనే గుడ్డివాడు. అప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకులు క్రీస్తు ప్రభు వారికి విరోధులుగా గుడ్డివానికి వద్దకు వచ్చి నిన్ను స్వస్థపరిచిన వాడు పాపి అని చెప్తారు. అప్పుడు పుట్టుక నుండి గుడ్డివానికి ఉన్న స్వస్థపరచబడిన వ్యక్తి ఆయన పాపియో కాడు నేను ఎరుగును, ఒకటి మాత్రం నేను ఎరుగుదు, నేను గుడ్డివాడినై ఉన్నాను, ఇప్పుడు చూస్తున్నాను అన్నాడు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చూస్తున్నాం. ఎంత గొప్ప విశేషం అండి. నేను కూడా ఒకప్పుడు ఒక నీచ పాపిని, గుడ్డివానిగా, నీచ పాపినిగా లోకంలో జీవిస్తున్న నన్ను ప్రియ ప్రభు వారు నన్ను రక్షించాడు. ఆయన ఆయన నా పశ్చాత్తాపంతో ప్రభువారు నా హృదయంలో చేర్చుకున్నాను. నా జీవితం, నా ప్రవర్తన ప్రియ ప్రభువారు మార్చివేశాడు. నా స్వభావం మారిపోయింది. నాకు తెలియని ఆనందం, సంతోషం, వివరింపలేనటువంటి ఒక అనుభూతిని నేను నా జీవితంలో అనుభవిస్తున్నాను. దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారు అందరికీ ప్రభు అయినాడని యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూస్తున్నాం. ఆయన ఏ పక్షపాతం లేనటువంటి దేవుడు. ఆయన ఏ మతాన్ని స్థాపించడానికి ఈ లోకానికి రాలేదు. పరిశుద్ధ గ్రంథం యేసు ప్రభు లోకానికి వచ్చుట గల కారణం స్పష్టంగా తెలియజేసింది. ఆమె ఒక కుమారుని కన్ను, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించిన కనుక ఆయనకి యేసు అని పేరు పెడుతునని మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తున్నాం. యేసు ప్రభు వారు ప్రజల పాపము నుండి విడిపించడానికే రక్షకుడిగా ప్రియ ప్రభు వారు వచ్చాడు. ఆయన భక్షకుడిగా రాలేదండి, రక్షకుడిగా వచ్చాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. నాకు తెలిసి నేను అనేకమైన గ్రంథాలు చదివాను, కానీ రక్షకుడు అనే పేరుతో ఇంతవరకు ఎవరూ లోకానికి రాలేదు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. పాపము నుంచి, శాపము నుంచి, రోగం నుంచి, ఏ సమస్యల నుంచి విడిపించే గొప్ప రక్షకుడు అనమాట. దేవుని స్తోత్రము కలుగును గాక. క్రిస్మస్ అనేది అందరి పండగ. అబ్రహాము లింకన్ గారి యొక్క జన్మదినాన్ని అమెరికా జరుపుకుంటుంది. గాంధీ మహాత్ముని గారి యొక్క జన్మదినాన్ని భారతదేశం జరుపుకుంటారు. కానీ క్రిస్మస్ పండుగ లోకంలో ఉన్న సర్వ ప్రజానికం జరుపుకుంటుంది. ఆయన ప్రేమామయుడు, అందరినీ ప్రేమించగలడు. అంద అంద అందరికీ ఇది రుజువు. తండ్రి అయిన దేవుడు లోకం ప్రేమించి తన అద్వితీయ కుమారుని పంపాడు. యేసుప్రభు మరణం పొందినంతగా తండ్రికి విధేయత చూపి శిలువలో తన ప్రాణం అర్పించాడు. రక్త ప్రోక్షణ లేకుండా మానవాళికి పాపక్షమాపణ లేదు కనుక యేసుప్రభు వారు చివరి బొట్టు వరకు తన రక్తాన్ని దారిపోసి ప్రజలను వారి పాపం నుండి విడిపించాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, సహోదరుడ, సహోదరి, వర్తమానం ఉంటే నీవు ఒకవేళ యేసు ప్రభు నీ దేవునిగా రక్షకునిగా అంగీకరించలేదేమో, ఈ దినాన్ని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు నీ హృదయంలోకి రమ్మ రమ్మని ఆహ్వానించు. ఆయన నీ హృదయం అనే తలుపు వద్ద నిలిచిండి ఆయన తడుతున్నాడు. నిన్ను ఒక లోకానికి వెలుగుగా, రుచికరమైన ఉప్పుగా నేను చేయాలని, అనేకులకు దీవెనకరంగా చేయాలని ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభువారు నిన్ను పిలుస్తున్నాడు. నేడే యేసయ్యను ఆహ్వానించమని ప్రేమతో అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. యేసయ్యా, నువ్వు ఈ క్రిస్మస్ దినాల్లో మీరు వెలుగుగా, ఉప్పుగా మా తండ్రి మమ్మల్ని ఉప్పుగా చేయడానికి వచ్చావు నాయన. నాయనాని స్తోత్రాలు తండ్రి. ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డతో మాట్లాడండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దయాకరమైన బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఈ క్రిస్మస్ దినాల్లో ఎన్ని గృహాలు అయితే నెమ్మది లేదో, సమాధానం లేదో, ఆరోగ్యం లేదో, మరి ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల సమస్యలతో, కోర్టు సమస్యలతో బిడ్డల వివాహ కాక నెమ్మది, సమాధానం, ఆరోగ్యాలకు బాధపడుతున్నారు. అటు వారి పట్ల నీ కృప చూపించి అద్భుతాలు చేసి ఈ క్రిస్మస్ దినాల్లో నాయన వారి ఆశీర్వదించి వారి యొక్క సమస్యలన్నింటి నుంచి విడుదల చేయండి ప్రభా. మా తండ్రి, మరి ఉద్యోగం లేని యవన బిడ్డలకు నాయన, స్వదేశ విదేశాలు మరి తిప్పబడుతున్న బిడ్డలకు నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కమైన సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేసిన దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చమని, ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయమని, ఆ నీ కృపాక్షేమలేని బిడ్డ వంట వచ్చినట్టు చేయమని యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.